చూడుము. ఏమంటున్నాడండి? అయినా చూడుము, యెరూషలేము వైపు చూడుము, దాని మేకులు ఒక్కటి కూడా ఊడబడదు, దాని త్రాళ్ళు ఒకటి కూడా తెగిపోదు. కానీ మన కుటుంబాలలో ఎంత ద్రాక్ష చెట్లు వేసినా, ఎంత అంజూరపు చెట్లు వేసినా, ఎంత ఫలాలు ఫలిస్తున్నా అడుగంటే స్థితిలోనే మనం ఉన్నాం. ఎందుకని? యెరూషలేముకు యెహోవా కాపరి కావలిగా ఉన్నాడు. కానీ మరి మన ద్రాక్ష తోటలకు, మన అంజూరపు తోటలకు, మన ఒలివ తోటలకు ఎవరు కాపలాగా ఉన్నారు? మన అతిశయం, మన ఆలోచనే కదా అని వాళ్ళు ఆలోచించుకునేలా దేవుని మాట మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి ఆలోచిద్దాం, నిజమే కదండి. దేవుడు భక్తులు చెప్తూ ఉంటే వింటాం మనం. దేవుడు బ్రతుకునిచ్చాడంట మనిషికి, మనిషి బ్రతక నేర్చినాడట. ఏమండి ఆశ్చర్యం కదా. అదే ఎవరో భక్తులు పాటలు కూడా పాడుతారు కదా, దేవుడు బ్రతుకునిచ్చాడు, మనిషి బ్రతకటం నేర్చాడు. ఆ నేర్చటం అనేది తప్పు కాదు, కానీ ఆ నేర్పరి నేర్చినదే క్రీస్తు ద్వారా కలిగినదని గుర్తెరిగితే ఇక్కడ అంటాడు, అదే మ్రేకులు, అదే త్రాళ్ళు, అదే ఆ వైభవం నీ కుటుంబానికి, నీ ఆత్మీయ ప్రయాణానికి, నీ విశ్వాసానికి ఆయనే కావలి అయితే ఆ బ్రేకులు పెరకబడతాయా? శత్రు ఊపే ఊపులకి, శత్రువు కురిపించే తుఫాన్లకు కదిలిపోతావా? సరే ఆలోచించు. మనం చూస్తాం కదా ఏమని, పర్వతములు తొలగినా మిట్టలు దద్దరెళ్ళినా నా కృప నిన్ను విడిచిపోదు అన్నాడు కదా. ఆ మాట నీ పక్షముగా నెరవేర్చబడును గాక. ఆలోచించు, ఎంత గొప్ప మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు నీ కోసం పంపుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ ఆలోచనలో నువ్వు ఉన్నా, ఏ అధికారం మీద నువ్వు ఉన్నా, ఏ దీనత్వంలో నువ్వు ఉన్నా, దీనత్వంలో ఉన్నంత మాత్రం నీవు దీనుడి అయిపోవు. రెండోది వచ్చి నిన్ను అనగదొరికేయరు. ఏమండి, మనసులో దీనత్వం పెట్టుకుని పైకి ప్రవర్తన గరుకుగా ఉన్నా ప్రభు నిన్ను క్షమించనో లేదో అనుకునబలేదు. ఆయన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. అందుకే అంటాడు చూడండి ఎంత చక్కగా రాయబడిందో, ఉత్సవ కాలములలో మనము కూడుకునుచున్నను సీయోను పట్టణమును చూడుము, నిమ్మలమైన కాపురముగాను తీయబడని గుడారమును నీ కనుల యెరూషలేమును చూడుము. దాని మేకులైనను ఉండు ఓడదీయ ఓడదీయబడవు, దాని త్రాళ్ళులో ఒక్కటైనను తెగదు. అచ్చట యెహోవా ప్రభావము గలవాడై మన పక్షముగా.